హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's recipes. ఇవాళ మన రెసిపీ సొరకాయ తీపి కూర. సొరకాయ తీపి తీపి కూరకి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దామా? సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, కరివేపాకు, తాలింపు గింజలు, పచ్చిపప్పు, బెల్లం, పసుపు, ఎండుమిర్చి, ఉప్పు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకోండి. అట్లానే పచ్చిపప్పు వేసుకోండి, కొంచెం కరివేపాకు వేసుకోండి, ఎండుమిర్చి వేసి గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాము. చూసారు కదా, గోల్డ్ షేడ్ వచ్చేసిందండి. ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి వేసి కొంచెం పచ్చిమిర్చి కొంచెం పసుపు వేసుకోండి, ఉప్పు కలుపుకోండి మొత్తం కూడా. ఇప్పుడు మనం తీసుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేద్దామండి. దీంట్లో వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకుందామండి. మొత్తం కలవటానికి కలుపుకోవాలి. చూసారు కదా, మంచిగా ఇలా కలిసిందండి. కలిపిన తర్వాత ఇందాక కొంచెం ఉప్పు వేసా కదండి, నేను కొంచెమే వేసాను. ఇప్పుడు సరిపడా కొంచెం మిగతాదంతా వేసేస్తున్నాను. నేను ఆల్రెడీ సరిపడా ఉప్పు తీసుకున్నాను. తీసుకొని ఇలా కలుపుకొని ఉంచుకోండి. కారం కూడా వేసేసేయండి. సరిపడా కారం. మళ్ళీ ఒకసారి మొత్తం కలపాలి, కలవాలి కాబట్టి కలుపుకుందామండి. చూసారు కదా, ఇదిగోండి మంచిగా కలుపుకున్నాను. అయితే ఇప్పుడు కొంచెం నీళ్లు పోద్దామండి మగ్గటానికి. ఇప్పుడు మనము ఆల్రెడీ సొరకాయలో నీరు ఉంటే త్వరగా మగ్గిద్ది, కానీ కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ మగ్గబెడదాం. కొంచెం వాటర్ పోసుకోండి. నీళ్ళు పోసుకొని కలుపుకొని మూత పెట్టేద్దాం. కలిపి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మూత పెట్టి బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు అంత కూర సగం కూర అవుతుంది. అప్పటి అప్పటి వరకు మగ్గబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు చూడండి, మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము బెల్లం వేసుకోవాలి. నేను బెల్లం అంతా తరుక్కొని ఉంచుకున్నాను. బెల్లం వేసుకున్నాను. మొత్తం బెల్లం వేసేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఇది ఏంటంటే అందుకనే తీపి కూడా అంటారండి, బెల్లం ఎక్కువ పట్టిద్ది. ఒకవేళ మీకు బెల్లం అవసరం లేదంటే చక్కెర వేసుకోవచ్చు. మీరు ఒకసారి కూర అయిపోయిన తర్వాత టేస్ట్ చూసుకోండి. ఇంకొక ఇన్ కేస్ బెల్లం తగ్గితే మాత్రం చక్కెర కలుపుకోండి. బెల్లం అంతా కరగాలండి.
ఇప్పుడు బెల్లం వేసుకొని ఇలా చూడండి, మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, చూడండి లిక్విడ్ లిక్విడ్గా ఉంది కదా, అదంతా కూడా పట్టాలండి. కొంచెం ముక్కకు పట్టింత పట్టాలండి. కాసేపు మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. ఎక్కువసేపు అక్కర్లేదండి, జస్ట్ ఫ్యూ సెకండ్స్ చాలు. ఇదిగోని చూసారు కదా, ఇట్లా మొత్తం కరుగుతుందండి. ఇది కాసేపు అయిన తర్వాత పట్టేస్తుంది. అంతేనండి, sorakaya sweet curry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ sorakaya sweet curry, sorakaya sweet curry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching Sravya's recipes.